ఎస్సీఓ సమ్మిట్ ఈ పేరు విన్న వెంటనే టక్కున గుర్తొచ్చే దేశాలు భారత్, చైనా, పాకిస్తాన్. ఎందుకు కారణం ఈ మూడు దేశాల మధ్య ఉన్న వైరాలే. 2022లో సమర్కండ్లోని జరిగిన సమ్మిట్లో సైతం ఈ ముగ్గురు మధ్య ఫేస్ టు ఫేస్ చర్చ జరగలేదు. ఆ సదస్సులో దిగిన గ్రూప్ ఫోటో అయితే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మోడీ, జిన్పింగ్ పక్కపక్కనే నిల్చున్న ఆ ఫ్రేమ్లో సింగిల్ స్మైల్ కూడా లేదు. గత ఏడాది జరిగిన సదస్సులో అయితే ఉగ్రవాదం విషయంలో పాక్, చైనా నేతల ముందే విమర్శలు చేశారు మోడీ. ఈ విషయానికి కాస్త పక్కన పెడితే మరోసారి అదే సమావేశానికి కౌంట్డౌన్ మొదలైంది. అయితే ఈసారి ఎస్సీఓ సమ్మిట్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ ప్రతిష్టాత్మక సదస్సు జరగబోతుంది పాకిస్తాన్లో. తాజాగా మోడీకి ఆహ్వానం కూడా పంపించింది పాకిస్తాన్. అయితే ఈ సదస్సు కోసం మోడీ ఇస్లామాబాద్కు వెళతారా లేదా అన్నదే ప్రశ్న. ఎందుకు పాక్ ఆహ్వానం విషయంలో భారత్ ఎలా ముందుకు వెళుతుంది? పాక్ గడ్డపై నిలబడి ఉగ్రవాదంపై పోరాడే అవకాశాన్ని ఇండియా ఉపయోగించుకుంటుందా?
ప్రతిష్టాత్మక ఎస్సీఓ సదస్సుకు మోడీని ఆహ్వానించిన పాక్. షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ సదస్సుకు మోడీ వెళతారా? పాక్ ఆహ్వానం విషయంలో భారత్ ఎలా ముందుకెళ్తుంది? ప్రతిష్టాత్మక షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ అత్యున్నత భేటీని ఈ ఏడాది పాకిస్తాన్ నిర్వహించబోతోంది. దీనికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. రాజధాని ఇస్లామాబాద్ ఈ సమ్మిట్ కు ఆతిథ్యాన్ని ఇవ్వబోతోంది. అక్టోబర్ 15, 16 తేదీల్లో ఈ భేటీ ఏర్పాటయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీఓలో సభ్యత్వం ఉన్న దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు లేదా విదేశాంగ మంత్రులు సమావేశానికి హాజరవడం ఆనవాయితీగా వస్తోంది. 2001లో షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఏర్పాటైంది. Bharat, China, Kazakhstan, Kyrgyzstan, Russia, Pakistan, Tajikistan, Uzbekistan దేశాలకు ఇందులో సభ్యత్వం ఉంది. Afghanistan, Belarus, Iran, Mongolia observer states హోదాలో కొనసాగుతున్నాయి. ఆర్మేనియా, అజర్బైజాన్, నేపాల్, కాంబోడియా, శ్రీలంక, తుర్కియాలకు డైలాగ్ పార్ట్నర్షిప్ ఉంది. సభ్య దేశాల మధ్య ఇప్పటికే ఉన్న ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలనేది ఈ సమిట్ ముఖ్య ఉద్దేశ్యం. ఎస్సీఓ భేటీని భారత్ నిర్వహించింది. గోవాలో జరిగిన ఈ సమావేశానికి పాకిస్తాన్ అప్పటి విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ హాజరయ్యారు. కొన్ని సంవత్సరాల విరామం తర్వాత పాకిస్తాన్కి చెందిన ఓ అత్యున్నత స్థాయి అధికారి లేదా మంత్రి భారత్లో అడుగుపెట్టడం ఇదే తొలిసారి. ఇప్పుడు పాకిస్తాన్ వంతొచ్చింది. అక్టోబర్లో ఎస్సీఓ సమావేశాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు సాగిస్తోంది. సభ్య దేశాధినేతలు, ప్రధానులకు ఆహ్వానాలను పంపిస్తోంది. ఈ క్రమంలో భారత్కు ఆహ్వానం అందింది. ఎస్సీఓ భేటీకి హాజరు కావాలంటూ అధికారికంగా ఆహ్వాన పత్రాలను పంపించింది. మోడీకి ఆహ్వానం పంపించిన విషయాన్ని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ముంతాజ్ జహ్రా బలోచి వెల్లడించారు. ప్రధాని మోడీకి ఆహ్వానాన్ని పంపించినట్లు ఆమె తెలిపారు. ఈ సమ్మిట్కు హాజరవుతామని కొన్ని సభ్య దేశాలు ధృవీకరించాయని, భారత్ ఇంకా తన నిర్ణయాన్ని తెలియచేయాల్సి ఉందని అన్నారు. ఈ సమావేశానికి ప్రధాని మోడీ హాజరవుతారా లేదా అనేది ఇంకా ఖరారు కావాల్సి ఉంది. గత ఏడాది భారత్లో జరిగిన సమావేశానికి పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి హాజరైనందున భాగస్వామ్య ధర్మాన్ని పాటించేలా కేంద్ర ప్రభుత్వం ఇందులో పాల్గొనడం దాదాపు ఖాయమైనట్టే అని పలువురు విదేశాంగ నిపుణులు చెబుతున్నా, ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్ దారికొచ్చే వరకు ఆ దేశంలో పర్యటించే అవకాశాలు తక్కువే అని మరికొందరు అంటున్నారు.
నిజానికి గత 2-3 ఏళ్లుగా ఎస్సీఓ సదస్సును భారత్ ఉగ్రవాదంపై పోరుకు కేంద్రంగా చేసుకుంటోంది. ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ ఉగ్రవాద కుట్రల్ని బయటపెట్టేందుకు ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. గత ఏడాది గోవాలో జరిగిన సదస్సులో పాకిస్తాన్ ఆ దేశ ఉగ్రవాదానికి మద్దతునిస్తున్న చైనా నేతలు ఫ్రేమ్లో ఉండగానే మోడీ విమర్శలు చేశారు.
एक्सलेंसी, आतंकवाद क्षेत्रीय एवं वैश्विक शांति के लिए प्रमुख खतरा बना हुआ है। कुछ देश क्रॉस बॉर्डर टेररिज्म को अपनी नीतियों के इंस्ट्रूमेंट के रूप में इस्तेमाल करते हैं, आतंकवादियों को पनाह देते हैं। एससीओ को ऐसे देशों की आलोचना में कोई संकोच नहीं करना चाहिए। ऐसे गंभीर विषय पर दोहरे मापदंड के लिए कोई स्थान नहीं होना चाहिए।
ఇది షాంఘై శిఖరాగ్ర సదస్సు సాక్షిగా ఉగ్రవాదంపై షహబాజ్ షరీఫ్, జిన్పింగ్ కు గత ఏడాది మోడీ ఇచ్చిన ధమ్కి. సీమాంతర ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న దేశాలను విమర్శించడానికి ఎస్సీఓ దేశాలు ఏమాత్రం వెనకాడవద్దన్నారు ప్రధాని మోడీ. ఉగ్రవాదంపై పోరులో ద్వంద్వ వైఖరి ఉండకూడదని పాకిస్తాన్, చైనాను ఉద్దేశించి చెప్పారు. ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న దేశాలను విమర్శించడానికి షాంఘై సహకార సంస్థలోని దేశాలు ఏమాత్రం వెనకాడకూడదని అన్నారు. ఉగ్రవాద కార్యకలాపాలను ఎదుర్కోవడంలో ఎలాంటి ద్వంద్వ వైఖరి ఉండకూడదని పేర్కొన్నారు. సీమాంతర ఉగ్రవాదానికి మద్దతిచ్చే దేశాలను విమర్శించడానికి అస్సలు సంకోచించకూడదని పరోక్షంగా చైనాను ఉద్దేశించి అన్నారు. మోడీ ఈ వ్యాఖ్యలతో బిత్తరపోవడం షెహబాజ్ షరీఫ్, జిన్పింగ్ వంతు అయింది. ఎందుకంటే ప్రపంచంలో టెర్రరిస్టులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న దేశంగా పాకిస్తాన్ ఉంది. అలాగే ఆ దేశ ఉగ్రవాదులకు అంతర్జాతీయ వేదికలపై మద్దతు ఇస్తున్న దేశంగా చైనా నిలుస్తోంది. దీంతో మోడీ ఉగ్రవాదంపై కామెంట్లు చేయడం, అది కూడా షెహబాజ్ షరీఫ్, జిన్పింగ్లు ఫ్రేమ్ లో ఉండగానే ఆ విమర్శలు చేయడం ఇతర నేతల్ని ఇబ్బంది పెట్టినట్టు కనిపించింది. ఇక ఇటీవల కజకిస్తాన్ రాజధానిలో జరిగిన సదస్సులోనూ ఇదే సీన్ రిపీట్ అయింది. గత ఏడాది పాక్, చైనాలపై మోడీ పంచులు విసిరితే ఈసారి ఆ బాధ్యత జయశంకర్ తీసుకున్నారు.
We have had our own experiences with cross-border terrorism. Let us be clear that terrorism in any form or manifestation cannot be justified or condoned. Harboring terrorists must be strongly condemned. Cross-border terrorism requires a decisive response, and terrorism finance and recruitment must be effectively countered. The SCO must never waver in its commitment. We cannot have double standards in this regard.
నిజానికి చాలా కాలంగా భారత్ ఉగ్రవాదంపై పోరాడుతోంది. ఇటీవలి కాలంలో ఆ పోరాటంలో వేగం పెంచింది కూడా.
2023లో భారత అధ్యక్షతన జరిగిన G20 శిఖరాగ్ర సదస్సులోనూ ఉగ్రవాదంపై బలమైన గొంతు వినిపించారు. అంతేకాదు, మోడీ ఏ దేశంలో పర్యటించినా ఉగ్రవాద ముప్పు అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ అంశంలో భారత విదేశాంగ మంత్రి జయశంకర్ తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ప్రశాంతంగా మారిన కశ్మీర్లో మళ్లీ ఉగ్ర కదలికలు కలవరపెడుతున్నాయి. మోడీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపడుతున్న సమయంలోనే రియాసీలో యాత్రికుల బస్సుపై పాక్ ఉగ్రవాదులు దాడి చేయడం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఇదే సమయంలో మరో షాకింగ్ న్యూస్ తెర మీదకి వచ్చింది. భారత్పై దాడులు జరిపేందుకు ఐఎస్ఐ మళ్లీ తన జిహాదీ సంస్థల్ని యాక్టివేట్ చేస్తున్నట్టు నిఘా వర్గాలు గుర్తించాయి. ఎప్పట్లాగే స్థానిక యువకుల్ని బ్రెయిన్ వాష్ చేసి వారిని ఉగ్రవాదులుగా మలిచేందుకు ప్రయత్నిస్తున్నట్టు తేలింది. దర్యాప్తు సంస్థలకు అందిన సమాచారం ప్రకారం కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలపై కూడా ఐఎస్ఐ కన్నేసిందట. కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో దాడులు జరిపితే కల్లోల వాతావరణం నెలకొంటుందని ఐఎస్ఐ భావిస్తున్నట్టు నిఘా వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఇవన్నీ సరిపోవన్నట్టుగా పాక్ ఆర్మీకి చైనా ఇచ్చిన అల్ట్రా మోడర్న్ టెలికమ్యూనికేషన్ పరికరాలు కశ్మీర్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఉగ్రవాదుల దగ్గర దొరకడము భారత్ను కలవరపెడుతోంది. అందుకే అంతర్జాతీయ వేదికలపై ఉగ్రవాదం అంశంలో రెండు దేశాలను టార్గెట్ చేస్తోంది భారత్. ఎస్సీఓ సమ్మిట్ కు మోడీని ఆహ్వానించిన ఒకరోజు తర్వాతే ఉగ్రవాదం విషయంలో ఆ దేశాన్ని ఏకిపారేశారు జైశంకర్. పాకిస్తాన్ ఉగ్ర చర్యలకు తగిన పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
I think the era of uninterrupted dialogue with Pakistan is over. Actions have consequences. And insofar as Jammu and Kashmir is concerned, I think 370 is done. So the issue today is what kind of relationship can we possibly contemplate with Pakistan?
ఇక ప్రధాని మోడీ పాకిస్తాన్ ఆహ్వానాన్ని మన్నించి వెళతారా లేదా అన్న ప్రశ్నకే వస్తే భారత్లో జరిగిన సదస్సుకు ఆ దేశ విదేశాంగ మంత్రి వచ్చారు. కాబట్టి ఇస్లామాబాద్లో జరిగే సదస్సుకు జైశంకర్ను పంపించే ఛాన్స్ ఉందని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మోడీ, జైశంకర్లలో ఎవరు పాకిస్తాన్ వెళ్లినా లక్ష్యం మాత్రం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ చైనాకు మరోసారి గడ్డి పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. FATF వంటి అంతర్జాతీయ సంస్థల్లో పాకిస్తాన్ ఉగ్రదేశంగా నిలబెట్టిన హిస్టరీ భారత్ది. అలాంటి సంస్థలో ఒక దేశాన్ని గ్రే బ్లాక్ లిస్ట్ లో పెడితే ఆ దేశానికి ఆర్థిక సాయం అందదు. ఫలితంగా ఉగ్రవాద ముఠాలను పెంచి పోషించే పరిస్థితులు ఉండవు. పాకిస్తాన్ FATF సంస్థ గ్రే లిస్ట్ లో చేర్చేలా పోరాడింది మన దేశమే. అయితే రెండేళ్ల క్రితం గ్రే లిస్ట్ నుంచి ఆ దేశం బయటపడింది. ఆ తర్వాత మళ్లీ ఉగ్ర కార్యకలాపాలు పెంచింది. అందుకే ఆ దేశ ఉగ్ర కుట్రల్ని అంతర్జాతీయ సమాజం ముందుంచడానికి ఆ దేశంలో జరిగే ఎస్సీఓ సదస్సే సరైన వేదిక. మోడీ, జైశంకర్ ఇద్దరిలో ఎవరు ఇస్లామాబాద్కు వెళ్లినా యాక్షన్ ఖచ్చితంగా ఆ రేంజ్లోనే ఉంటుంది. మరి ఈ సదవకాశాన్ని ఇండియా ఎలా ఉపయోగించుకుంటుందో చూడాలి.